రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ పరిశ్రమలు నెలకొల్పేందుకు అనుమతిస్తూ ఆదివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది కడప జిల్లా వాసుల చిరకాల స్వప్నమైన స్టీల్ ప్లాంట్ సాకారానికి కూటమి ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది జమ్మలమడుగు నియోజకవర్గంలోని సున్నపురాళ్లపల్లెలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు బాధ్యతలను జెఎస్డబ్ల్యూ సంస్థకి అప్పగించింది మొదటి దశలో నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో వెయ్యి మందికి ఉపాధి కల్పించేందుకు సంస్థ అంగీకరించింది దీంతో సున్నపురాళ్లపల్లె పరిధిలో ఎకరా ఐదు లక్షల చొప్పున పదకొండు వందల ఎకరాలు భూములు ఇచ్చేందుకు అనుమతించింది జనవరి రెండు ఇరవై ఆరు నాటికి స్టీల్ ప్లాంట్ తొలిదశ పనులు ప్రారంభించాలని గడువు విధించింది స్టీల్ కార్పొరేషన్ లిమిటెడ్ ను ఇకపై జెఎస్డబ్ల్యూ రాయలసీమ స్టీల్ ప్లాంట్ లిమిటెడ్ గా పిలవాలని ఉత్తర్వులు జారీ చేసింది విశాఖ విజయవాడ నగరాల్లో లూలు మాల్స్ ఏర్పాటుకు కీలక ముందడుగు పడింది ఆ సంస్థకు భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది విశాఖ బీచ్ రహదారిలో హార్బర్ పార్కులో లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు తొంభై తొమ్మిది ఏళ్ల లీజు ప్రాతిపదికన పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలను ఏపీఐఏసీ ద్వారా కేటాయించింది ఇక్కడ పదమూడు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో మెగా షాపింగ్ మాల్ ఏర్పాటు చేయనున్నారు ప్రాజెక్టును ప్రత్యేక కేటగిరీగా పరిగణిస్తూ మూడేళ్ల లీజు మాఫీకి ప్రభుత్వం నిర్ణయించింది విజయవాడలో రెండు పాయింట్ రెండు మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో షాపింగ్ మాల్ ఏర్పాటుకు నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని లీజు పద్దతిలో కేటాయించేందుకు అంగీకారం తెలిపింది ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు సూచించిన ప్రాంతంలోని ఆర్టీసీ నిర్మాణాలను ప్రత్యామ్నాయ స్థలాలకు తరలించేందుకు కలెక్టర్ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది అవసరమైన భూమిని ఆర్టీసీకి ఇచ్చి ప్రాజెక్టు స్థలాన్ని పర్యాటక శాఖకు అప్పగించాలని స్పష్టం చేసింది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలంది కర్నూలు జిల్లాలో ఓర్వకల్ మెగా ఇండస్ట్రియల్ హబ్ లో ఐదు గిగావాట్స్ సోలార్ సెల్ సహా ఐదు గిగావాట్ల సోలార్ మాడ్యూల్ తయారీ పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతించింది ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల పెట్టుబడితో అగత్స ఎనర్జీ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ పెట్టిన ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీలో పదమూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడితో పదిహేడు వందల డెబ్బై మందికి ఉపాధి కల్పన సామర్థ్యంతో ఔషధ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఫార్మా ఫార్మాసైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ను ప్రభుత్వం ఆమోదించింది తిరుపతి జిల్లాలోని నాయుడుపేట ఇండస్ట్రియల్ పార్కులో లామ్ లిమిటెడ్ సంస్థ పదకొండు వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్ల పెట్టుబడితో పద్నాలుగు వందల ఐదు మందికి ఉపాధి కల్పించేందుకు ముందుకు రాగా ప్రభుత్వం అనుమతించింది చిత్తూరు జిల్లా లింగపురం దిన్నే గ్రామంలో ఏసీఈ ఇంటర్నేషనల్ కు గ్రీన్ఫీల్డ్ ఇంటిగ్రేటెడ్ డైరీ ఉత్పత్తులు న్యూట్రిషన్ కాంప్లెక్స్ ఏర్పాటుకు డెబ్బై మూడు పాయింట్ ఆరు మూడు ఎకరాల భూములను కేటాయించింది అవిషా ఫుడ్స్ అండ్ ఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమకు మల్లవల్లిలోని మెగా ఫుడ్ పార్క్ వద్ద పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు ఎకరాలు మల్లవల్లిలోని మోడల్ ఇండస్ట్రియల్ పార్క్ వద్ద నూట ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క ఎకరాలు రాయితీ ధరకు కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేసింది అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం రాంబిల్లి మండలాల్లో మిగిలిన ఆరు వందల తొంభై ఐదు పాయింట్ మూడు ఐదు ఎకరాల విస్తీర్ణం లీజు వ్యవధిని పాతికేళ్ల పాటు పొడిగించాలని బ్రాండిక్స్ ఇండియా అప్పారల్ సిటీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చిన అభ్యర్థనను ప్రభుత్వం ఆమోదించింది అనకాపల్లి జిల్లాలోని ఐపీ రాంబిల్లి ఫేజ్ లో లారస్ ఫార్మాజోన్ స్థాపన కోసం ఐదు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమి కేటాయిస్తూ ప్రభుత్వం ఆదేశించారు జారీ చేసింది ఇక్కడ సుమారు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి పరిశ్రమ ఏర్పాటు చేస్తుండగా ఆరు వేల మూడు వందల యాభై మందికి ఉపాధి అవకాశం లభించనున్నట్లు ఆదేశాల్లో తెలిపారు అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో ఆరు గిగావాట్ల సోలార్ ప్యానెళ్ల తయారీ యూనిట్ ఏర్పాటుకు ఆర్ఏ న్యూస్ సంస్థకు ప్రభుత్వం అనుమతినిచ్చింది మూడు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడితో పన్నెండు వందల మందికి ఉపాధి కల్పించనున్నట్లు సంస్థ తెలిపింది కర్మాగారం ఏర్పాటుకు ఎకరం అరవై ఆరు లక్షల చొప్పున నూట ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం మండలం సంచం గ్రామంలో ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమిని ఏఏసీ లైట్ బ్రిక్స్ యూనిట్ స్థాపన కోసం ఏపీఐఏసీ ద్వారా కేటాయించారు ఎకరానికి పదకొండు పాయింట్ ఆరు రెండు లక్షల చొప్పున రాయితీ రేటుకు ఇచ్చారు